ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు నాకు ఇచ్చిన ఆలోచన, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఎవరైనా ఏ సమస్యలలో ఉన్నా, ఆర్థికపరమైన ఇబ్బంది కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, అనారోగ్య సమస్యలు కావచ్చు, మరి ఏ విధమైన ఇతర సమస్యలలో మీరున్నా, మీ పేరు, మీ సమస్యను కింద కామెంట్ బాక్స్లో మీరు మీ సమస్యను కామెంట్ చేయగలిగితే, ఇదిగో మీ కొరకు యేసయ్య నామమున ప్రార్థించుటకు మేము సిద్ధంగా ఉన్నాం. ఇది దేవుడు చేయబోతున్న కార్యము గనుక గమనించి నమ్మి విశ్వసించిన వారు మీ సమస్యను కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. తప్పక దేవుడు మీకు విడుదలను కలుగజేస్తాడు. దేవుడు మీకు తోడైయుండును గాక. ఆమేన్.
ప్రభునందు ప్రియులకు నా యొక్క హృదయపూర్వకమైనటువంటి నిండు వందనాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఛానల్ను లైక్ చేయండి, అలాగే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. తర్వాత ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మీకు తోడైయుండును గాక. God bless you all.